ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మీకు అదే పనిగా వద్దన్నా సరే నెగటివ్ ఆలోచనలు నెగటివ్ వచ్చేస్తుందా? దాన్ని పాజిటివ్గా మార్చటం ఎట్లా? మీ మైండ్ని రీప్రోగ్రామ్ ఎలా చేయాలి? మీ మనసు అద్భుతమైన పనితనం. మీరు మీ జీవితం ఎలా ఉండాలని కోరుకుంటారో సరిగ్గా అలా సృష్టించుకోవచ్చు. అది మీ మానసిక విశ్లేషకుడు కాదు, మీ వైద్యుడు అంతకన్నా కాదు. మీ ఆలోచనలను కమాండింగ్గా తీసుకుని అది నిజం చేయటమే దాని పని. ఆ సీక్రెట్స్ ఏంటి? అద్భుతంగా ఆత్మని, ఆ మైండ్ని మార్చమని పాజిటివ్గా కోరుకున్న దాని వైపు ఎలా మళ్లించాలి? Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, హోపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని, నెగటివ్స్ అన్ని కూడా పూర్తిగా తొలగిపోయి పాజిటివ్గా మారిపోయి ఆరోగ్యకరంగా డబ్బు సంపదలతో ఉండాలని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చెడు ఆలోచనలు అదే పనిగా వస్తున్నాయి అంటే అది ఏదైనా కావచ్చు. మీ మైండ్ని రీప్రోగ్రామ్ ఎలా చేయాలి, పాజిటివ్ ఆలోచనలు ఎలా ఆకర్షించాలి? ఉదాహరణకి మీ ఇంట్లో దొంగలు పట్టడానికి వస్తే మీరే స్వయంగా ఆరతులిచ్చి welcome చెప్పి రానాయన అని చెప్పి ఆహ్వానించి అన్ని దోచుకుపో అని చెప్పేసి స్వాగతం పలుకుతారా? అడ్డుకుంటారా? వెంటనే సీరియస్ అయిపోతారు. ఆ కుక్కలను వదులుతారు, ఏది పడితే అది చేస్తారు, గందరగోళం చేస్తారు. మరి మీ మైండ్లోకి ఏ ఆలోచన పడితే అవి వచ్చేస్తూ చొరబడుతూ ఉంటే రా రా అని ఎందుకు ఆహ్వానిస్తున్నారు? ఇలా నేను ఆహ్వానించకూడదు, నా మైండ్ని మరోవైపు మళ్లించాలనే ఆలోచన ఎందుకు రావట్లేదు? దొంగవాణ్ణి అడ్డుకున్నప్పుడు ఈ దొంగ ఆలోచనలు నన్ను ఇబ్బంది పెడతాయి, నేను కోరుకున్న మేనిఫెస్ట్ చేసిన ఆలోచనలు అడ్డుకుంటాయి, నేను ఇల్లు కోరుకున్నాను, జాబ్ కోరుకున్నాను, లైఫ్ పార్ట్నర్ని కోరుకున్నాను, ఆరోగ్యాన్ని కోరుకున్నాను, ఇవన్నీ రాకుండా ఈ నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయంటే అడ్డుకుంటాయి అనే స్వార్థం మీకు ఎందుకు రావట్లేదు? దొంగవాణ్ణి అడ్డుకున్నారు ధైర్యంగా ప్రాణాలు తెగించి, మరి ఈ దొంగ నెగిటివ్ ఆలోచనలు ఎందుకు అడ్డుకోవట్లేదు? మీ మైండ్ ఎదగట్లేదు, మీకు స్వార్థం లేదు, మంచి స్వార్థం. నేను బాగుండాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి, నేను అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉండాలి, నా ఇల్లు ఎప్పుడు ఏంజల్స్ రక్షణలో ఉండాలి, మా కుటుంబం అంతా హాయిగా ప్రేమను నింపుకొని ఆప్యాయతతో ఉండాలి, సంపదలు అన్నిటిని ఆహ్వానించాలి అనే కాంక్ష మీలో ఉంటే ఆ దొంగని అడ్డుకున్నట్టుగా ఈ మైండ్కి ఏ పడితే అవి వస్తుంటే వాటిని కూడా అడ్డుకోవటానికి మీరు ఖచ్చితంగా ప్రయత్నిస్తారు. అలా ప్రయత్నించటం లేదు అంటే మీపై మీకు ప్రేమ లేదు, మీ కుటుంబంపై ప్రేమ లేదు, రేపటి భవిష్యత్తు బాగుండాలని నిద్ర పట్టట్లేదు అన్న ఆలోచన మీకు రావట్లేదు. నిద్ర పట్టకూడదు.
ఎందుకు మారదు నా జీవితం అనే ఆ కాంక్ష, రగిలే కాంక్షలు రావాలి లోపల నుంచి. ఆ చలనం, వైబ్రేషన్స్ రావాలి శరీరంలో. ఊరికే ఎలాగోలా మారితే బాగుండు, ఏదన్నా అదృష్టం తగిలితే బాగుండు, ఇలాంటివి కాదు. మన నుంచి ఆ క్రియేటివిటీ విశ్వంలోకి వెళ్లకుండా దానికదే సహాయం చేయదు. ఎవరో వచ్చి జాలి తెలిసి చేపట్టుకుని లేపి నువ్వు పడుకున్నావేంటి, నీకు నీకు సహాయం చేస్తానని వేరు ఎవరు అడగరు ఫ్రెండ్స్. ఇది నిజం. మీరే అడ్డుకోవాలి. దొంగను అడ్డుకున్నట్టుగా నెగిటివ్ వచ్చేస్తుంటే దాని ఇల్లంతా క్లీన్ చేసి ఆ నెగిటివ్ తరిమేయాలి. సముద్రపు కళ్ళుప్పుతో దిష్టి తీసుకుని పడేయాలి. ఒక మంచి మూడ్లోకి వెళ్ళిపోవాలి. శరీరాన్ని ఏం కోరుకుంటుందో అది ఇవ్వాలి. మనసు ఏం కోరుకుంటుందో ఆ మెడిటేషన్, ఆ బుక్స్ ఇవ్వాలి. ఆత్మ ఏం కోరుకుంటుందో ఆ ప్రేమను ఇవ్వాలి. ఇక్కడ మీ మనసే కారణం. ఆ మనసు ఎటు పడితే అది చొరబడిపోతూ వెళ్ళిపోతుంటే దాన్ని వదిలేయకూడదు. దాన్ని ఎటు మళ్లించాలో అద్భుతమైన టాలెంట్ ద్వారా ఒక చిన్నారి బోసినవ్వుల వైపు, మంచి పువ్వుల వాసన వైపు, చక్కటి విలువైన ఆ లా ఆఫ్ అట్రాక్షన్ వీడియోల వైపు, అనంత విశ్వశక్తి యొక్క ఆలోచనల వైపు, ఆ మిరాకిల్స్ వైపు ప్రపంచంలో అనేక మంది ఎంతమంది బాగుపడ్డారు ఈ సబ్జెక్టు వాడుకొని. సైంటిస్టులు అయ్యారు, ఇంజనీర్స్ అయ్యారు, డాక్టర్లు అయ్యారు, సాఫ్ట్వేర్స్ అయ్యారు, పెద్ద పెద్ద మేధావులుగా ఉన్నారు, ప్రపంచ అధ్యక్షులు అయ్యారు, అమెరికా అధ్యక్షులు అయ్యారు. అనేకం చెప్తే చాలా పెద్ద లిస్ట్ ఉంటుంది. నేనెందుకు అవ్వకూడదు, నా జీవితం ఎలా ఎందుకు ఉండాలి, మనమే క్రియేట్ చేసుకోవచ్చు అని తెలిసింది. తెలిసిన తర్వాత కూడా ఆ బొద్దు నిద్ర ఎందుకు వదలట్లేదు అంటే నాలో చలనం లేదు, చీ అని అనిపించట్లేదు, ఇలాంటి జీవితం నాకు అవసరమా, ఎంత గొప్పగా జీవించాలని ఆ క్రియేటివిటీ బయటకు రావట్లేదు, క్రియేషన్ బుక్లు రాసుకోవట్లేదు. డియర్ ఫ్రెండ్స్, మీ మనసు ఒక అద్భుతమైన పనితీరు కలిగిన విలువైనటువంటి గొప్పది. దాన్ని మీరు అభినందించట్లేదు. మీరు అద్దంలో చూసుకుని మీలాంటి వారు మరెవ్వరూ లేరు ప్రపంచంలో అని అత్యద్భుతంగా ప్రశంసలు కురిపించట్లేదు. చీ, నేను ఇలా ఉన్నానేంటని చెప్పి మిమ్మల్ని మీరే తిట్టుకుంటున్నారు. నాకు టాలెంట్ లేదంటున్నారు, శక్తి లేదంటున్నారు, వాళ్ళంటే గొప్ప వాళ్ళని వేరే వాళ్ళని పొగుడుతున్నారు. డియర్ ఫ్రెండ్స్, మిమ్మల్ని మించిన వారు మరొకరు లేరని సంగతి మీకు తెలియటం లేదు. మీరు సబ్కాన్షియస్ మనసుతో నింపబడి విలువైన శక్తితో నింపబడి ఉన్నారు. ఆ సబ్కాన్షియస్ మనసు మీ శరీరాన్ని నిర్మిస్తుంది. అది రోజు రోజుకి ఇరవై నాలుగు గంటలు కూడా పనిచేస్తూనే ఉంటుంది. వ్యతిరేకమైన ఆలోచనలతో మీరు దాన్ని అడ్డుకుంటున్నారు, ఆ వ్యవస్థలోకి జోక్యం చేసుకునేలా చేస్తున్నారు. ఏ సమస్యకైనా సమాధానం కనుక్కోమని మీ సబ్కాన్షియస్ మనసుకి అప్పచెప్పండి. ప్రేమతో అడగండి పదే పదే. ఒక క్లోజ్ ఫ్రెండ్తో మీరు ఎట్లా షేర్ చేసుకుంటారు అట్లాగా అది నిద్రపోయే ముందు చేయండి, తప్పకుండా మీకు సమాధానం ఇస్తుంది, మిమ్మల్ని పునఃసృష్టి చేస్తుంది ఆ పవిత్రమైన శక్తి. అది మీలోనే ఉంది. యూనివర్స్ అదే చెప్తుంది. ఒక మహోన్నతమైన శక్తిని మీకు ఇస్తే దానిని వదిలిపెట్టి ప్రాణం లేని రాయిల చుట్టూ, రప్పల చుట్టూ తిరుగుతున్నారు. మీ ప్రాణాన్ని, మీ శక్తిని అంతా శక్తి లేని వాటికి దారపోస్తున్నారు, టైం వేస్ట్ చేసుకుంటున్నారు, మళ్ళీ దాన్నే పొందుతున్నారు. డియర్ ఫ్రెండ్స్ అని అంటుంది యూనివర్స్, మీ ఆలోచనలను గమనించండి. మీరు నిజమని అంగీకరించిన ప్రతి ఆలోచన మీ మనసు, మీ మెదడు వెలుపలి పొర నుంచి మీ సబ్కాన్షియస్ మెదడు నిర్మాణంలోకి పంపబడుతుంది. అది మీ ప్రపంచంలో వాస్తవంగా వస్తువు రూపంలో తిరిగి మీకు వస్తుంది. ఒక కొత్త బ్లూ ప్రింట్ని మీ సబ్ కాన్షియస్ మనసుకి అందించడం ద్వారా మిమ్మల్ని మీరు పునర్నిర్మించుకోవచ్చని తెలుసా? అంటే మీరు ఎంత ఆరోగ్యకరంగా ఉన్నారో గతంలో దాన్ని మైండ్లోకి తీసుకోవాలి. అందరూ ప్రశంసించుంటారు. మీరు కాలేజీలో చదువుతున్నప్పుడు చాలా క్యూట్గా, స్మార్ట్గా ఉన్నావు, చాలా బాగున్నావు అని మీ ఇంట్లో వాళ్ళే ప్రశంసించవచ్చు, ఫ్రెండ్స్ ప్రశంసించవచ్చు. మీరు ఏదైనా ఒక విషయంలో చాలా టాలెంట్ ప్రదర్శించినప్పుడు వావ్ నువ్వేనా ఇది చేసిందని అభినందనలు తెలిపి ఉండొచ్చు. అవన్నీ మర్చిపోతున్నారు మీరు. ఏదో చిన్న సమస్య వస్తే ఆ గతం తాలూకు ప్రశంసలు, ఆ అందాన్ని పొగిడిన వారు, ఆ పనిని పొగిడిన వారు, ఆ ర్యాంక్ వచ్చినప్పుడు, ఆ చదువులు అద్భుతాలు సాధించినప్పుడు ఈ అన్ని పొగడ్తలను క్లోజ్ చేసేసి పెట్టిలో పెట్టి తాళం వేసి ఒక విమర్శ ఎవడో పనికిమాలి వాడు చేశాడని దానికోసమే తట్టు పట్టుకుని వేలాడుతూ ఉంటారు. పనికి మాలిన వాళ్ళు పనికి మాలిన మాటలు మాట్లాడకపోతే మంచి మాటలు ఎందుకు మాట్లాడతారు? ఒక విలువైన వ్యక్తి, పేరు ప్రఖ్యాతులున్న వ్యక్తి, చాలా అద్భుతంగా మాట్లాడే వ్యక్తి, దైవ స్వరూపుడు, లేకపోతే విశ్వశక్తి బ్లెస్సింగ్తో నింపిన వాళ్ళు మిమ్మల్ని విమర్శిస్తే ఇంత అద్భుతమైన వ్యక్తి నన్నెందుకు తిట్టారు, నన్నెందుకు విమర్శించారని అప్పుడు ఆలోచించండి. ఒక ఎందుకు పనికిరాని వాళ్ళు, విలువలేని వాళ్ళు తిడితే వాటిని తీసుకోకూడదు మైండ్లోకి. మీరే ఆలోచించండి, నన్ను అనే అర్హత ఆ వ్యక్తికి ఏముంది, అసలు ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తికి ఏముంది వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఆలోచించండి. అప్పుడు వెంటనే డిలీట్ చేసేస్తారు మీరు. ఛీ, ఈ వ్యక్తి మాట్లాడింది నేను పట్టించుకుంటున్నానా, ఇంత అజ్ఞానంగా ఎందుకు ఆలోచిస్తున్నాను? ఒక వాల్యుబుల్ పర్సన్ విమర్శిస్తే విమర్శించిన వాళ్ళు కూడా సజెషన్స్ ఇస్తారు, ఇది ఎలా ఉంటుందో ఒకసారి చూడండి, మీకు చాలా పనికొస్తుంది అనుకుంటా అని సలహా మాత్రం ఇస్తారు, విమర్శించరు. కాబట్టి మీరు విమర్శల తాలూకు జోలుపు మైండ్లో పదే పదే రానికండి. నేను నమ్మాను, నన్ను మోసం చేశారు. వెధవలు నమ్మితే, పనికిరాని వాళ్ళు నమ్మితే మంచి పనులు ఎందుకు చేస్తారు? బురదగుంట దగ్గరికి వెళ్ళి ఆ కారు టైర్ తగిలి మీద పడితే చెత్త అక్కడే నువ్వు నిలబడి చీ నా మీద ఎందుకు పడిందంటే నువ్వు ఉన్నది ఎక్కడ? సరైన మంచి ప్లేస్కి వెళ్లకుండా ఆ మురికి గుంట దగ్గరే ఉంటే మురికి వాసన రాకుండా ఏమొస్తుంది? సుగంధ సువాసనల పువ్వుల తోట దగ్గరికి వెళ్లకుండా మురికి గుంట దగ్గర నిలబడి నాకు సువాసనలు రావాలంటే నువ్వు చేంజ్ అవ్వకుండా ఎలా వస్తుంది? మురికిది మురికే ఇస్తుంది. అలాంటి మురికిని వాళ్ళని, పనికి మాలిన వాళ్ళని ఎన్నుకుని నన్ను మోసం చేశారు అంటే చేయకుండా ఎలా ఉంటారు? డియర్ ఫ్రెండ్స్, విజ్ఞతతో ఆలోచించండి. యూనివర్స్ ద్వారా కోరుకున్న వాళ్ళు మోసం చేయరు. మీరు అలా చేయట్లేదు. బయట వాటిని అట్రాక్ట్ చేస్తున్నారు. మీ మనసులో సృష్టించకుండా, మీకేం కావాలో కోరుకుని విశ్వశక్తి ద్వారా పొందకుండా ఏ మాత్రం వాల్యూ లేని వ్యక్తుల చుట్టూ తిరుగుతూ నన్ను మోసం చేశారు, నన్ను అలా చేశారు, ఇలా చేశారు, ఇట్లా అనుకోలేదు నేనని సూసైడ్ చేసుకోవటానికి ట్రై చేస్తున్నారు. అలా చాలా కేసులు వస్తున్నాయి. మీరు విశ్వశక్తి ద్వారా పొందిన వ్యక్తి జీవితాంతం మీకు తోడుగా ఉండి అద్భుతాలు చేస్తారు. అట్లా కాకుండా మనం బయట వాటి పై పైన మెరుగులను చూసి మేడి పండి చూడు మేలుమై ఉండు, పొట్టవైపు చూడు పురుగులుండు అంటారు. ఎందుకు వాల్యూ లేని వ్యక్తుల్ని చూసి ఆ తర్వాత డిప్రెషన్ ఫీల్ అయ్యి అలా చేస్తున్నారు. కాబట్టి మీ మనసుని సరైన ట్రాక్లో పెట్టండి. అనంత విశ్వశక్తితో అదే పనిగా గ్రాటిట్యూడ్ చెప్పండి. మీ బ్లూ ప్రింట్ని, మీకేం కావాలో అద్భుతమైన జీవితాన్ని అనంత విశ్వశక్తిలోకి అదే పనిగా పంపండి. మీకేమి అర్థం కావట్లేదా? లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల ద్వారా మమ్మల్ని మీరు కాంటాక్ట్ చేసినప్పుడు ఆ పర్సనల్ క్లాస్ చెప్పి ప్రత్యేకంగా ఒక వ్యక్తికే శ్రద్ధ పెట్టి అదే పనిగా వేరెవరు వినకుండా ట్యూన్ చేసి ఆ ప్రాబ్లమ్స్ నుంచి అన్ని బయటపడేలాగా అన్ని మార్గాలను వాళ్ళకి నోట్ చేసుకునేలాగా చెప్పి హీలింగ్ చేసి ఆ సమస్య నుంచి బయటపడే సులభమైన మార్గాలు చెప్పడం జరుగుతుంది. అంటే మీ సబ్ కాన్షియస్ మనస్సు మొగ్గు ఎప్పుడు కూడా మీ జీవితం వైపే ఉంటుంది. మీరు చేయవలసిందల్లా సరైన దారిని ఎతకండి, అడ్డదారుల్ని మురికి దారుల్ని మూసేయండి. మీరు అత్యంత తెలివైన మనసుతో మీ సబ్ కాన్షియస్ మనసుకి నిజమైన విలువైన వాటిని ఆహారంగా అందించండి. మీకు అలవాటైన మానసిక విలువైన ఆలోచనలు మాత్రమే సబ్ కాన్షియస్ మనసుకి ఇవ్వండి. నెగటివ్ పీపుల్కి దూరంగా ఉండండి, దాన్ని వదిలించుకోండి. అప్పుడు మీరు ఆరోగ్యంగా ఉండటమే కాకుండా అద్భుతంగా ఉంటారు. మీ అంతర్గత ఆలోచనలు నిర్మాణాత్మకంగా ఉంటాయి. ఈర్ష్య, భయం, ఆందోళన వంటి ఆలోచనలను దరిదాపుల్లోకి రానివ్వకండి. ప్రేమను నింపుకోండి. ఆ ప్రేమ మీ జీవితాన్ని వెలిగిస్తుంది, అద్భుతమైన జీవితాన్ని సృష్టిస్తుంది. తిరిగి అద్భుతాలు మీ జీవితంలోకి వందల రెట్లు వస్తూ ఉంటాయి. ప్రేమను నింపుకుంటే ప్రేమతో అన్ని పొందుతారు. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.